చూడండి, ముందు రాళ్ళు చూపించేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వాన పడింది ఫ్రెండ్స్ రాత్రి. చూడండి ఎంత బాగున్నాయి ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ నాకు. ఈ గుట్టల మీద ఎత్తుకుతుంటే చూడండి, ఇది కానీ ఇది దొరికింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది రాయి. ఇక్కడ ఎతుకుతున్నాను ఫ్రెండ్స్ నేను, ఇక్కడ దొరికాయి చూడండి. వాన పడుతుంది ఫ్రెండ్స్. ఈ రాయి కూడా దొరికింది చూడండి. బాగా చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను చూడండి. ఎండబోద్దని తొందరగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇంకా ఎతుకుతా అనుకున్నాను, ముందు ఇది చూపించేసి ఈడ వచ్చి మీకు చూడండి. ఇది కట్టింది రాయి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు చూడండి ఎంత క్వాలిటీగా బాగుండే రాళ్ళు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అంటే వాన పడంగానే వచ్చేసాను ఫ్రెండ్స్ చెట్లకి. ఏమన్నా దొరుకుతాయని ఆస్త వచ్చాను మీకు చూపించవచ్చని. ఇవన్నీ దొరికింది ఫ్రెండ్స్ చూడండి. మీరు ఈసి ఇచ్చినా ఈకపోయినా ముందు మీకు చూపించాలి కదా, నేను అందుకు చూపించేస్తున్నాను. చెక్ చేయించాను రాళ్ళు. మా అమ్మాయి ఆడియోతో సహా పెట్టమంటే ఆడియో యాడ్ కాలేదని పెట్టింది. గ్రానైట్ అన్నారు, అది గ్రానైట్. చూడండి ఫ్రెండ్స్, చూడండి పడింది ఫ్రెండ్స్ మాకైతే. అని రెండు ఇటు వీడియో తీసుకొని వెళ్తాం. మంచి రాళ్ళు, వాన పడగానే వస్తే ఇలాంటి రాళ్ళు దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి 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 ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. ఈ గుట్టల్లోనే దొరుకుతుంటాయి ఫ్రెండ్స్ ఇవి. చూసారు కదా. చూడండి బాగా చల్లంగా ఉండింది కదా అని చూస్తే ఇది బాగా మెరుస్తుంది, అందుకు తీసుకున్నాను. ఏం రాయో ఏమో తెలియదు కానీ తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరుస్తున్నాయో చూడండి, ఎంత మెరుస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. అది మీకు ఇంకా మంచి మంచి దూరం పోయి ఎత్తుకుదాం ఫ్రెండ్స్. ఎవరు వస్తారో రండి. ఎప్పుడు ఎత్తుతారో గేట్లు కూడా తెలియదు ఫ్రెండ్స్. బాగా ఇది చూడండి ఫ్రెండ్స్, కింద పెట్టి ఉంటేనే ఎంత షైనింగ్ వచ్చిందో. ఇది చూశారు కదా, షైనింగ్ ఉంది కదా, ఇది ఎంత బాగుందో చూడండి. చూడండి, అందుకే ఫ్రెండ్స్ ఇలాంటి రాళ్ళు దొరికితే మీరు ఎలా ఏమి ఇచ్చినా ఇకపోయినా నేను మాత్రం ఆగలేను, మీకు చూపించాల్సిందే. చూడండి ఎలా ఉండే రాళ్ళు, చాలా బాగుండేవి కదా. ఈ రాళ్ళే దొరికాయి ఫ్రెండ్స్. ఎండపొద్దని తొందరగా తీస్తున్నాను. ఇంకా దొరికితే ఇంటికి పోయినా మీకు తీసి పెడతాను ఫ్రెండ్స్. మీరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను మీకు ఒక్క లైక్ షేరే కదా ఫ్రెండ్స్ అడుగుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు లొకేషన్ చూపిస్తాను. ఏముంది, ఎప్పుడు చూసే లొకేషనే, దానికి ఏం తిరుగులేదు. చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు అందరూ సపోర్ట్ చేయాలి, లైక్ షేర్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది రెండు రాళ్ళు కనబడుతున్నాయి, దాన్ని చూపిస్తాను. ఎక్కడ తీసిన రాళ్ళు అక్కడే చూపిస్తాను ఫ్రెండ్స్. రండి చూపిస్తాను. ఇది ఇంతవరకు కనబడింది ఇదో ఫ్రెండ్స్. చూడండి, ఇది బ్లాక్ రాయి దొరికింది ఫ్రెండ్స్. ఇది దీని ఇలాంటి ఇది ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడే దొరికింది. మీకు చూపిద్దామని తీసాను. చూడండి ఏం రాయో మీరే చూసి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి దొరికింది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఏదైతే గేట్లు ఎత్తేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా రాత్రి వాన పడింది కాబట్టి బాగా మంచి మంచి ఉంటాయి అనుకున్నాను. ఈ కొద్ది దూరంలో దొరికాయి ఫ్రెండ్స్, నేను ఎక్కువ దూరం కూడా పోలేదు. చూడండి చూడండి, కొంచెం జూమ్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి దొరికింది ఫ్రెండ్స్, బఠానీ గింజలాగా. చూడండి, ఎలా ఉండే రాళ్ళు. అదే ఇట్లాంటి గుట్టల మీద ఫ్రెండ్స్, పెద్ద పెద్ద గుట్టలు ఉంటాయి, వాటి మీద ఉండాలా. ఇటు నేను ఈ పక్క ఈ గుట్ట మీద ఎత్తున్నాను ఫ్రెండ్స్, అయినా దొరుకుతున్నాయి. కానీ ఆ పక్క ఇంకా కొంచెం దూరం పోతే ఇంకా పెద్ద గుట్టలు చూసి వచ్చాను, బాగుండే అక్కడ రాళ్ళు. రేపు పోయి తీస్తాను ఫ్రెండ్స్. ఇదైతే చూసారు కదా ఎంత బాగుండే రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని మంచి రాళ్ళు చూపిస్తున్నాను. ఏదో నా శక్తి మేరకు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అందరిలాగా ఆ రాయి ఈ రాయి అని చెప్పడం నాకు తెలీదు కాబట్టి మీకు నాకు దొరికిన కాడికి ఒకరితో నాకు ఎందుకులేండి నా అభిప్రాయం చెప్పకూడదు అంట, ఎవరి అభిప్రాయం వాళ్ళది. కాబట్టి ఏదో నా శక్తి మేరకు నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూశారు కదా, నాకు చూపించిన కాడికి ప్రూఫ్తో సహా ఉండాలి. మా ఇంట్లోనే ఒప్పుకోరు ఫ్రెండ్స్, మీకేం చూపిస్తాను నేను, ప్రూఫ్ లేకుండా అస్సలు ఒప్పుకోరు చూపించడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, ఏదో నా శక్తి మేరకు చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక్కొక్క లైక్, షేర్ నాకు ఎంతో బలాన్ని ఇస్తుంది. మంచి ఒక షార్ట్ ఒక ఏదో వీడియో చూస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇంకా దొరికితే ఇంకా మంచి మంచి రాళ్ళు ఇంకా పోవాలా ఫ్రెండ్స్. గేట్లు ఎత్తేస్తున్నారు, దింపిన తర్వాత పోతాను. సరే ఎట్లా ఎతకాలి, ఏమన్నా ఇట్లాంటి రాళ్ళలో మంచి రాళ్ళు ఉంటాయి అనుకుంటే మీరు రావచ్చు. ఎందుకంటే మీకు తోడుగా నేను వస్తాను. మా ఏట్లోనే చాలా దూరం పోయి ఎతుకుదాం, ఇక్కడే కాదు. చూడండి, ఇలాంటి మంచి మంచి దొరికాయి ఇన్నాళ్ళకి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలాంటి రాళ్ళు దొరుకుతుంటే ఎలా ఎతకకుండా ఉండాలి ఫ్రెండ్స్ నేను, చెప్పండి. చూడండి, ఇలాంటి రాళ్ళు దొరుకుతుంటే ఎతకకుండా ఎలా ఉండాలి చూడండి. ఏదో ఒక రోజు ఈ రాళ్ళలోనే ఒకటి మంచి దొరుకుతాయని ఆశ ఫ్రెండ్స్. నేను అనుకున్నది నెరవేర్చగలుగుతాను అని ఆశపడుతున్నాను అంతే. చూడండి, ఈ రాయి ఇలా డిజైన్గా దొరికింది ఫ్రెండ్స్. అయితే అంత షైనింగ్ లేదు, షైనింగ్ ఒకటే ప్రాబ్లం ఉంది కానీ చూడండి సారలు డిజైన్ అన్నీ చాలా బాగుంది ఫ్రెండ్స్. చూశారు కదా, అయితే చూసుకోండి. నాకు దొరికిన ఈరోజు వజ్రాలు ఎట్లా దొరికింది రాళ్ళు ఫ్రెండ్స్. ఏదో నా శక్తి మేరకు మంచిగా చూపించానని అనుకుంటున్నాను. చూడండి, ఇలాంటి రాళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.